గోపాలపురం నియోజకవర్గం గోపాలపురం మండలం భీమోలు గ్రామం నుండి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి, రాష్ట్ర హోంమంత్రి డాక్టర్ తానేటి వనిత ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. జగనన్న పాలనలో ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించామని, మళ్లీ జగన్ను ముఖ్యమంత్రిగా చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం మండలంలో రాంపాలెం, గంగోలు, హుక్కుంపేట, గోపవరం, సగ్గొండ గ్రామాల్లో పర్యటించారు. అడుగడుగున హారతులు, పూలమాలలు, శాలువాలతో సత్కారం చేస్తూ గోపాలపురం మండల ప్రజలు బ్రహ్మరథం పట్టారు. స్థానికంగా ఉన్న సమస్యలను జగనన్న ముఖ్యమంత్రి కాగానే అన్ని తీరుస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గ ప్రజలకు ప్రతిక్షణం మీ ఇంటి బిడ్డగా, మీ ఆడపడుచుగా అందరికీ అందుబాటులో ఉంటానని తెలిపారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ధి కొనసాగాలంటే ఇంటి వద్దకే సంక్షేమ ఫలాలు చేరాలన్నా మళ్లీ జగనన్నే ముఖ్యమంత్రి కావాలన్నారు. జగనన్న పాలన చూసి ప్రతి ఒక్కరూ తమ ఓట్లను ఫ్యాన్ గుర్తుకే వేసేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని తెలిపారు. నవరత్నాల్లాంటి సంక్షేమ పథకాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని అన్నారు. కూటమి పేరుతో ప్రజలను మోసం చేసేందుకు వస్తున్న చంద్రబాబు కల్లబొల్లి మాటలను ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు.
చేయండి అమ్మా. జగనన్న ముఖ్యమంత్రి అయితే ఈ ఐదు సంవత్సరాలుగా మన కుటుంబంలో ఎంత మేలు జరిగిందో, ఎంత మంచి జరిగిందో మీ అందరికీ తెలుసు. జగనన్న మన కుటుంబంలో మన బిడ్డలందరినీ కూడా చదివించారు. ఎవరి ప్రమేయం లేకుండా సంక్షేమ పథకాలన్నీ కూడా మన ఇంటికి పంపించారు. ఈ రోజున మన ఇంటిలో ఉన్న తాత వాళ్ళకి పెన్షన్ ఇంటికే పంపించడం జరిగింది. మన కుటుంబంలో ఉన్న పేదరికాన్ని దూరం చేశారు. ఇన్ని చేసిన జగనన్నకి మనమందరం కూడా కృతజ్ఞతగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగనన్నని గెలిపిద్దాం. మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు మనం పొందిన సంక్షేమ పాలన తిరిగి పొందుదాం తల్లి.